ఫోటో తీయండి, పక్క జరగండి మీరు. అవతల పండి ఫోటో తీయండి.
మండలం చాగలమర్రి టౌన్ నుంచి భారీ ఎత్తున ప్రతి ఒక్క రోజు కూడా చేరికలు జరగడము, మేము కూడా ఒక పక్కన ప్రచారం చేస్తూ ఇంకో పక్కన వచ్చి చేరికలు చూసుకుంటూ మళ్ళీ ప్రచారంకి వెళ్ళడము, నిజంగంటే ఇదంతా చూస్తూ ఉంటే ఇంత వ్యతిరేకత ప్రజల్లోకి వైసీపీ నాయకులు తీసుకురావడము, ఇంత వ్యతిరేకత వాళ్ళ కార్యకర్తలు రావడం అనేది ఎందుకు జరిగిందనేది ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అక్రమాలు, దౌర్జన్యాలు అవన్నీ కూడా ఈరోజు వాళ్ళ కళ్ళ ముందర కనపడుతుంటాయి. ఇప్పుడు కార్యకర్తలు ఎందుకు తెలుగుదేశం పార్టీలోకి పోతున్నారు మమ్మల్ని వీడి అని చెప్పి ఫోన్లు చేసి కొంతమందిని బెదిరిస్తున్నారు, కొంతమందిని బుజ్జగించుకుంటున్నారు, మరి ఇంకొంతమందిని కాలు పట్టుకొని మీరు పార్టీ వదిలేసి వెళ్ళొద్దని చెప్పి అడుక్కునే స్థాయికి ఈరోజు వైసీపీ నాయకులు ఎమ్మెల్యే వచ్చినారు అంటే దానికి కారణం కూడా వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఈ 5 సంవత్సరాల్లో ఏనాడు కూడా కార్యకర్తలను పట్టించుకోలేదు. ముఖ్యంగా చాగలమర్రి టౌన్లో చూసుకుంటే పెత్తనం ఒకరికి ఇచ్చి వాళ్ళ కింద వీళ్ళందరూ ఉండాలి అని చెప్పి ఒక ఆర్డర్స్ పాస్ చేసి ఏదైనా కట్టుకోవాలన్నా, ఏదైనా చేయాలన్నా, ఏదైనా పని కావాలన్నా ఆ ఒక్క వ్యక్తి చెప్తేనే జరగాలి అని చెప్పి ఈరోజు హుకుం జారీ చేస్తారు ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యులు. మిగతా వాళ్ళంతా కార్యకర్తలు కాదా? వీళ్ళందరూ కష్టపడలేదా మీకోసము? వీళ్ళందరూ మీకోసం చాకరీలు చేయలేదా? వీళ్ళందరూ మీకోసము మాతో చెడ్డగాలేదా? కేవలము ఒక్కరికి పెత్తనం అప్పచెప్పి ఈరోజు ఇంతమందిని మీరు దూరం చేసుకుంటున్నారు. ఈరోజు ఆ ఒక్కరు ఎవరికైతే పెత్తనం ఇచ్చినారో మీ పేరు చెప్పుకొని ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని అక్రమాలు, ఎన్ని కుట్రలు ఈ చాగలమర్రి పట్టణంలో చేశారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మీరు అధికారం పార్టీలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు మీరు బ్రహ్మాండంగా పరిపాలన చేసింటే మిమ్మల్ని వీడి ప్రతిపక్షంలోకి రావాల్సిన అవసరం పడేది కాదు. కానీ మిమ్మల్ని వీడి మీరు ఇబ్బంది పెడతారని తెలిసి అన్నిటికీ సిద్ధమయ్యి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారంటే మిమ్మల్ని ఎదుర్కోవాలనే ఒక ఆలోచనతోనే వీళ్ళందరూ రావడం జరుగుతుంది. మా మీద నమ్మకంతో, నా నాయకత్వం మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో ఈరోజు కండువా మార్చుకుని తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహబూబ్ పీరా వాళ్ళ ఫాదరు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తమ్ముడు ఫరూక్ గారు, అదేవిధంగా ఇంకా దాదాపుగా 50 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడము చాలా గర్వంగా ఉంది. ఈ పేర్లన్నీ కూడా వినిపించి కొంతమంది చెప్తారు, ఇంకా కొంతమంది మీడియా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మహబూబ్ బాషా, దూదేకుల షరీఫ్, సద్దాం హుసేన్, షేక్ మహబూబ్, ముల్లా మహబూబ్ బాషా, ముల్లా మహబూబ్ బాషా ఇద్దరున్నారు. షేక్ నబీ రసూల్, మరి ఇంకా కొందరు, ఇంకా చాలా మంది ఉన్నారు. రహీం, బికారి, హుసేన్ బాషా, సుబ్రహ్మణ్యం ఆచారి, ఇట్లా చాలా మంది వీళ్ళందరూ కూడా పార్టీ మారడము, ఇంకా ఎవరైతే పార్టీ వీళ్ళ ద్వారా ఇంకా పార్టీ మారే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. కొత్త పాత అనే తేడా లేకుండా అందరం కూడా కలిసికట్టుగా ఒక కుటుంబం లాగా ఈరోజు పనిచేసి కష్టపడి చాగలమర్రి పట్టణంలో అన్ని బూతులలో మెజారిటీ వచ్చేలాగా మనం అందరం కూడా కృషి చేయాలా. మీరు కష్టపడాలా, నేను కష్టపడాలా, అందరం కూడా కష్టపడి పనిచేస్తేనే రేపు పొద్దున మనకి అనుకునేటట్టుగా మనం గెలవడం కాకుండా మెజారిటీ మనం టార్గెట్ పెట్టుకొని చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఎక్కడ పడితే అక్కడ సిద్ధం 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 అని చెప్పి పోస్టర్లు చూస్తున్నాం. నిజంగా అంటే సిద్ధం గండి, సిద్ధం గండి, అన్ని సర్దుకొని ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోవడానికి సిద్ధం గండి, అన్ని వదిలేసుకొని రేపు పొద్దున జైల్లో కూర్చోడానికి సిద్ధం కండి. మా కార్యకర్తల మీద ఇప్పుడు కండువా వేసుకున్న నా వాళ్ళతో సహా మీరు ఎవరెవరైతే ఇబ్బందులు పెట్టారో దానికి రెట్టింపు ఇబ్బందులు రేపొద్దున మీరు ఎదుర్కోవడానికి సిద్ధం కావాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తూ, ఈరోజు రోజు రోజుకి బలం పెరుగుతూ వస్తుంది, రోజు రోజుకి ప్రజలకి మా మీద నమ్మకం పెరుగుతూ వస్తుంది. తప్పకుండా ఈ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాము. ఎవరైతే మా మీద నమ్మకంతో ఈరోజు పార్టీ మారుతున్నారో వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా నేను హామీ ఇస్తున్నాను. ఎందుకంటే చాలా మంది మీరు అనుకోవచ్చు, రేపు పొద్దున అధికారంలోకి వస్తే మమ్మల్ని మర్చిపోతారేమో, అధికారంలోకి వస్తే మమ్మల్ని పట్టించుకోరేమో అని. అదంతా కూడా ఏమి జరగదు. డక్కా ముక్కీలు అన్ని తిన్నదాన్ని ఈ 5 సంవత్సరాలు అన్ని చూసినాను. 10 సంవత్సరాల కాలంలో తల్లిదండ్రులను పోగొట్టుకున్నాము. ఎవరికైతే పనులు చేసామో వాళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం చూసినాము. అన్ని విధాలుగా కష్టాలు ఎదుర్కొన్నాము, అన్ని విధాలుగా ఇబ్బందులు పడినాము. ఈ డక్కా ముక్కలు అన్ని తిన్నాం కాబట్టే ఎవరు ఏ విధంగా పూలదండలు వేస్తున్నారో కూడా అర్థం చేసుకునే మనస్తత్వం మాకుంది. రేపు పొద్దున మేము గెలిచిన తర్వాత నా వాళ్ళు నాకు ఫస్ట్ దండలు వేస్తారో తెలియదు, కానీ ఎవరైతే మోసం చేసి పోయినారో ఫస్ట్ దండ పట్టుకొని వచ్చేది వాళ్ళే అని కూడా నాకు తెలుసు. కష్టపడే వాళ్ళు వెనకాల ఎక్కడో ఉంటారు, కష్టపడని వాళ్ళు మమ్మల్ని తంతారనే భయంతో ఫస్ట్ దండలేసే వాళ్ళు కూడా నేను గమనిస్తాను. అన్ని విధాలుగా పూల దండలు చూసినాము, రాళ్ళు చూసినాము, మా మీద అన్ని వేసినారు. సో ఎవరు రాళ్ళు విసిరేస్తున్నారు, ఎవరు పూలు విసిరేస్తున్నారని అర్థం చేసుకున్నా ఈరోజు ఆ స్థాయికి రాగలిగినాము. తప్పకుండా రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత నా మీద నమ్మకంతో నన్ను నమ్ముకున్న వాళ్ళు తప్పకుండా వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా వాళ్ళు నేను కాపాడుకుంటానని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని మబ్బి మాటలు చెప్పి ఈరోజు సోషల్ మీడియాలో హైప్ పెంచుకున్నా కూడా నన్ను నమ్ముకున్న వాళ్ళు నా కుటుంబ సభ్యులు, నన్ను కాపాడుకున్న వాళ్ళు నా కుటుంబ సభ్యులు, వాళ్ళని జీవితాంతం నేను గుర్తు పెట్టుకుంటాను అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక పండుగ వాతావరణం కనపడుతుంది చాగలమర్రి మండలంలోనే. చాలా మంది నాయకులు అందరూ కూడా కష్టపడి చేరికలు చేపిస్తున్నారు. వాళ్ళకు ఒక నమ్మకాన్ని తెప్పిస్తున్నందుకు కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వచ్చేది మనమే, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు.
ఆళ్లగడ్డలో కూడా తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేస్తాము. రేపొద్దున ఎమ్మెల్యేగా గెలిస్తే నేను కాదు గెలిచేది, మీరందరూ ఎమ్మెల్యేలుగా గెలుస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.